నమస్తే అండి, నేను రజా. నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్తో ఒక్కసారిగా దేశం మొత్తం కూడా మండిపోతుంది, రగిలిపోతుందని చెప్పొచ్చు అనమాట. ఒక్క ఛాన్స్ ఇవ్వండి వేసేస్తాం అన్నటువంటి సంగతి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి అనమాట. దాంట్లో ఒకడైతే కనుక పాకిస్తాన్లో ఆర్మీలో పనిచేసినటువంటి వ్యక్తి ఆ తర్వాత ఉగ్రముఠాలతో కలిసి ఈ రోజున భారతదేశం మీద ఇలాంటి దాష్టికానికి తెగబడ్డనట్టుగా తెలుస్తుంది. అయితే ఏంటంటే మన భారతదేశం గట్టి రిప్లై ఇవ్వబోతుంది. దానికి సంబంధించి సప్త సముద్రాల అవతల ఉన్నా వదిలిపెట్టాం, వేటాడి వెంటాడి పట్టుకుంటాం, ఎవరిని కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇప్పటి వరకు డిఫెండ్ చేయడమే చూసినారు, ఇక అటాక్ మోడ్ స్టార్ట్ కాబోతుంది india నుంచి అనేది క్లియర్ ఇండికేషన్స్ అయితే పంపించినారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రదాడి దుర్మార్గులు దుర్మార్గులు ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదంటున్నారు కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు. ఆ తీవ్రవాదులు ప్రపంచంలో ఏ మూలన దాక్కుని ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా లాక్కొచ్చి మరీ లాక్కొచ్చి మరీ శిక్షిస్తామని చెప్పేసి చెబుతున్నారు. వాళ్ళు సృష్టించినటువంటి రక్తపాతానికి అంతకు అంత అనుభవించేలా చేస్తామని, ఈ విషయంలో ఎంత దూరానికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు హామీ ఇచ్చినారు ప్రజలకి. పహల్గామ్లో దాడి చేసిన వాళ్ళ చేసిన వాళ్ళనే కాదు, దాడి వెనుక ఉన్నటువంటి కుట్రదారుల్ని కూడా ఏ మాత్రం కూడా వదిలే ప్రసక్తే లేదు. వాళ్ళందరికీ అతి త్వరలోనే గట్టిగా గుణపాఠం చెప్పబోతున్నాం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినారు. ఈ ఈ ఈ ఘటన జరగడానికి వెనుకున్నటువంటి శక్తులు ఎవడో మొన్న యుఎస్ వెళ్ళి అడ్డగోలుగా వాగి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడమే కాకుండా దేశాల మధ్య కూడా చిచ్చులు పెట్టే విధంగా మాట్లాడినటువంటి ఒక ప్రబుద్ధుడు పాకిస్తాన్ ఆర్మీ జనరల్ లాంటి మాటల్ని కూడా ఇప్పుడు మనం కన్సిడర్ చేయాల్సిందే. ఎందుకంటే ఒక వారం క్రితం మాట్లాడినటువంటి మాటల ఇంపాక్ట్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఈరోజు వాళ్ళు చూపించినారు కాబట్టి కా భారత చూపించే తెగువకు ప్రతీకారానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి భారతదేశం ఈ రోజున హెచ్చరికలు జారీ చేసింది. పహల్గాలోని ఒక మతాన్ని టార్గెట్ చేసి మరీ దాడులు చేయడం, కాల్పులు జరపడం పిరికి పంద చర్య. ఈ చర్యకి ఈ చర్యకు ప్రతి చర్య ఎలా ఉంటుందో మేము చూపిస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసినారు. ఒక మతాన్ని మొన్న నేను చెప్పిన వీళ్ళు ఆడు మొన్న మాట్లాడిన రోజే క్లియర్గా అర్థమైపోయింది ఇలాంటి పంచాయతీలు పనికిమాలిన పంచాయతీలు చేస్తున్నారని. ఎందుకంటే మతాల మధ్య మాత్రమే కాకుండా దేశాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టినాడు అక్కడికి పోయి. సో క్లియర్గా ఆ రోజు చెప్పకనే చెప్పినాడు. సో పహల్గామ్లో మతాన్ని టార్గెట్ చేసి, మరి ముఖ్యంగా హిందువుల్ని టార్గెట్ చేసి, హిందువుల్లో కూడా ఆడవాళ్ళని పిల్లల్ని టార్గెట్ చేయలేదు, కేవలం మగవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి అతి కిరాతకంగా చంపినారన్నమాట ఈ కొడుకులు.
కాల్పులు జరపడం పిరికి పిరికిపంద చర్య అని, చర్యకు ప్రతి చర్య ఎలా ఉంటుందో చూపిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు దేశానికి భరోసాని ఇస్తున్నాను, నిందితులను త్వరలోనే భారత దెబ్బ రుచి చూపిస్తున్నట్టు సీరియస్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో వార్నింగ్ ఇచ్చినారు, బాగుంది, కానీ ఆచరణ కావాలి. ఎవడైతే అటాక్ చేసినాడో, ఎవడైతే అటాక్ చేయించినాడో వాళ్ళ రక్తం కళ్ళతో మొత్తం దేశం అంతా కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇంకా వదిలిపెట్టి ఇంకా డిఫెండ్ మోడ్లో ఉండి ఇంకా సైలెంట్గా ఉంటే కుదరదు. వాళ్ళు ఎంత చేస్తే దానికి డబల్ మనం ఇచ్చినప్పుడే ఆగుతారు, లేకపోతే అప్పటి వరకు ఆగే ప్రసక్తే కనిపించట్లేదు.